తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నలభై ఒకటవ జన్మదిన వేడుకలు రాజంపేట పట్టణంలోని బత్యాల భవన్లో మరియు టి సుండుపల్లి మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చంగల్రాయుడు, టీఎన్సెఫ్ తెలుగు యువత ఇంకా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పదాధికారులతో కలిసి కేకులు కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బత్యాల చంగల్రాయుడు మాట్లాడుతూ, నారా లోకేష్ ఈ రాష్ట్రానికి ఒక యూత్ ఐకాన్. ఆయన చేసిన యువగళం పాదయాత్ర ఒక ప్రభంజనాన్ని సృష్టించిన విషయం మనందరికీ తెలుసని విషయమే. ఆయన ముందు చూపుతో రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని బత్యాల ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పదాధికారులు, లోకేష్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నలభై ఒకటవ జన్మదిన వేడుకలు రాజంపేట పట్టణంలోని బత్యాల భవన్లో మరియు టి సుండుపల్లి మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చంగల్రాయుడు, టీఎన్సెఫ్ తెలుగు యువత ఇంకా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పదాధికారులతో కలిసి కేకులు కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బత్యాల చంగల్రాయుడు మాట్లాడుతూ, నారా లోకేష్ ఈ రాష్ట్రానికి ఒక యూత్ ఐకాన్. ఆయన చేసిన యువగళం పాదయాత్ర ఒక ప్రభంజనాన్ని సృష్టించిన విషయం మనందరికీ తెలుసని విషయమే. ఆయన ముందు చూపుతో రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని బత్యాల ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పదాధికారులు, లోకేష్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నారా లోకేష్ బాబు గారి నలభై ఒకటవ జన్మదినోత్సవ వేడుకలను బాగా జరుపుకున్నాం. వారికి ఆయుర ఆరోగ్యాలను, సిరి సంపదలను ఇచ్చి రాష్ట్ర పురోగమనానికి వారి యొక్క అనుభవాన్ని ఉపయోగించాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఏలుతున్నటువంటి రాక్షస పాలన ఎంత తొందరగా దిగితే రాష్ట్రానికి అంత దరిద్రం పోయినట్లు లెక్క. దరిద్రం పట్టి రాష్ట్రాన్ని ఏడిపిస్తున్నారు. ఆదాయాన్ని సృష్టించడంలో జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూట పది పర్సెంట్ విఫలుడైపోయినారు. ఎన్టీ రామారావు గారు దిగిపోయినప్పుడు రాష్ట్రం ఆదాయం వచ్చేసి పదివేల కోట్లు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్లు. చంద్రబాబు నాయుడు దిగిపోయి రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పటికి రాష్ట్ర ఆదాయం నలభై వేల కోట్లు. ఇవన్నీ నేను నాలుగైదు కమిటీలకు చైర్మన్గా చేశాను కాబట్టి బడ్జెట్ మీద అంతో ఇంత అవగాహన ఉంది కాబట్టి నేను మీ దృష్టికి తీసుకురాగలిగాను. ఆదాయం సృష్టించలేకపోక రావాల్సినటువంటి ఆదాయం రానికుండా చేసేశారు.
ఈ ఈ ఈ రాష్ట్రంలో ఆయన చెప్పినటువంటి మాట పంతొమ్మిది ముందు ఊరూరు తిరిగి మద్యపాన నిషేధాన్ని అచంచలుగా అంచెలంచెలుగా నిషేధిస్తానని చెప్పారు. మద్యం కావాలంటే ఫైవ్ స్టార్ హోటల్లోనే తాగాల, మిగతా చోట మద్యం దొరకదన్నారు. ఇప్పుడు మద్యాన్ని ప్రభుత్వం అమ్మి ఇరవై ఐదు పర్సెంట్ రాష్ట్ర ఖజానాకేసి డెబ్బై ఐదు పర్సెంట్ తాడేపల్లి ప్యాలెస్కి తీసుకుపోతున్నారు. దాంట్లో అనుమానం లేదు. గతంలో మందు యాభై రూపాయలకు క్వాలిటేటివ్ మందు, మెడికలీ టెస్టెడ్ మందును సాయంత్రం దాకా కష్టపడే వాళ్లకు యాభై రూపాయలకు మందు ఇచ్చారు. ఇప్పుడు అది నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా కొత్త కొత్త పేర్లు, డూమ్ డామ్, డామ్ డామ్, ప్రెసిడెంట్ గోడల్, తలకాయ మీద జుట్టు, మీసాలు లేని గుట్టు, ఇవన్నీ పేర్లు పెట్టేసి సారాయి అమ్ముతున్నారు, బ్రాందీని అమ్మేస్తున్నారు. నువ్వు అమ్ముకో, నువ్వు ఇచ్చిన మాట ఏంది? రెండు వేల ఇరవై నాలుగులో నేను మద్యపానాన్ని నిషేధం చేయకపోతే మీ దగ్గరికి వచ్చి నేను ఓటు అడగను అన్నావు. దానికి కట్టుబడి ఉండే ఆ జగన్మోహన్ రెడ్డి కడప జిల్లా వాళ్ళు మాట ఇస్తే తప్పరు అనే ఒకటి ఉంది. నీ బోటి నాయకత్వం వల్ల మనకు చెడ్డ పేరు వస్తుంది. మాట తప్పడు, మడమ తిప్పడు కడప జిల్లా వాళ్ళు అని ఉండాలి. ఇప్పుడు చూసుకో కావాల్సి ఉంటే ఈ నేను మద్యపానం నిషేధం చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఓటు అడగనన్నావు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఊరూరు బస్సులు పంపిస్తున్నావు, జనాన్ని పంపిస్తున్నావు, ఓట్లు అడుగుతున్నావు? మద్యపానం నిషేధం చేసినావా? ఓటు మళ్ళీ అడిగేదానికి నీకు సిగ్గు లేదాయా? సిగ్గు లజ్జ ఎద్దు ఉంటే నువ్వు పని చేస్తావా? ఇది తప్పు జగన్మోహన్ రెడ్డి గారు, జనాన్ని మోసం చేస్తున్నావు. ఇంతకన్నా మించింది ఈ రాష్ట్రంలో సంక్రాంతికి, రంజాన్కు, క్రిస్మస్కు అంతో ఇంతో గిఫ్ట్లు ఇస్తూ ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. పండగ రోజైనా పస్తుండకుండా నాలుగు రకాలుగా తినేదానికి వస్తువులన్నీ సబ్సిడీ రేట్లు ఇచ్చినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. రంజాన్ తోఫా దానికి రంగులు లేకుండా పోయింది. క్రిస్మస్ గిఫ్టు ఆకాశంలోకి పోయింది. సంక్రాంతి కానుక పెద్ద పండగ బదులు చిన్న పండగ అయిపోయింది. ఒక్కటి ఇవ్వకపోతే ముస్లిమ్స్కి అయితే రంజాన్ తోఫాతో పాటు సంక్రాంతి కానుక కూడా ఇస్తూ ఉంది. క్రిస్టియన్స్కి అయితే రంజాన్ తోఫా నేను ఇచ్చానని చెప్పేసి మీసం మీద చేసుకొని చెప్పు, అప్పుడు నీ పరిస్థితి ఏందో పొరకట్టు కొడతారు జనం అంతా వచ్చి, దాన్ని గుర్తుపెట్టుకో. ఇకపోతే ఆర్టీసీ ఛార్జీలు పెంచా, కరెంట్ ఛార్జీలు పెంచా, చెత్త పన్ను వేసి బియ్యం నాసిరకం బియ్యం వచ్చేసా. అన్ని కాదండి, దాదాపు నలభై ఐదు ఐటమ్స్లో అన్నింటిలో ఫెయిల్ అయిపోయినావు. తక్షణం దిగిపో, నీ ప్రభుత్వాన్ని రద్దు చేసుకో in the larger interest of public of Andhra Pradesh. లేకపోతే do April మేలో ఎన్నికలు డూ ఉన్నాయి. నిన్ను ఎన్ని ఇంటింటికి తిరిగి మేము యావత్ ప్రజానీకం దృష్టికి తీసుకొస్తున్నాం. మందు తాగినోడు ఒక్కడు కూడా నీకు ఓటేయడు.
మందు తాగినోడు నీకొక్కడు ఓటేయడని చెప్పేసి నీకు గుర్తు చేస్తున్నా. రంజాన్ పండగ జరుపుకునే వాళ్ళు నీకు ఓటేయరు, క్రిస్మస్ గిఫ్ట్ తీసుకున్నటువంటి వాళ్ళు ఓటేయరు, సంక్రాంతి కానుక తీసుకున్న వాళ్ళు నీకు ఓటేయరు. ఎందుకు అన్ని చోట్ల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు డిపాజిట్ లేకుండా పోతావు జగన్మోహన్ రెడ్డి? తెలివిగా తప్పుకో, నీ రాజకీయ పార్టీ రద్దు చేసుకో, రాష్ట్రాన్ని కాపాడు అని చెప్పేసి రాజంపేట నియోజకవర్గం తరఫున, రాష్ట్ర తెలుగుదేశం తరఫున మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.